ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మనకందరికీ శుభములు. దేవుని యొక్క మహాకృపను బట్టి, కనికరమును బట్టి, దయను బట్టి ఉచితంగా మనము ఈరోజు బ్రతుకుటకు అవకాశాన్ని ఇచ్చాడు. దేవునికి వందనాలు. 6వ కీర్తనలో మన్ను నిన్ను స్తుతించున, సమాధికి వెళ్ళినటువంటి వారు దేవుణ్ణి స్తుతించలేరు. కనుక జీవించి ఉన్నప్పుడే దేవుని యొక్క గొప్పతనమును గుర్తించుట, ఆయన బలమును గుర్తించుట, ఆయన శక్తిని, ఆయన సన్నిధిని, ఆయన ప్రభావమును, ఆయనకు మన పట్ల ఉన్నటువంటి ప్రేమను గుర్తించుట ఆరాధన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక వాక్యాన్ని చదివి పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనము ఆ వాక్యములో ఉన్నటువంటి జీవాన్ని గ్రహించుదాము. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 1వ వచనము. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 1వ వచనము. దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు యొక్క అపోస్తులుడైన పౌలును, మన సహోదరుడైన తిమోతియును కొరింథులో నున్న దేవుని సంఘమునకును అకయ యందంతటానున్న పరిశుద్ధులందరికీ శుభమని చెప్పి వ్రాయునది. ఇక్కడ మన ధ్యాన అంశము దేవుని సంఘము. దేవుని సంఘము అంటే ఐడెంటిటీ ఆఫ్ the church. అంటే ఒక సంఘము విషయంలో మనము ఎన్నో విషయాలు మనం మాట్లాడుకునవచ్చును. మనము కూడా ఒక సంఘానికి చెందినటువంటి వారము, క్రైస్తవ సంఘము. మన సంఘాలకు సహవాసాలకు పేరుండొచ్చు, పేరు లేకపోవచ్చు. వ్యక్తిగతంగా సంఘాలు కలిగి ఉన్న వారు ఉన్నారు. అందరు గుంపు కలిసి వాళ్ళు వాళ్ళు పలానా ప్రాంతంలో ఒక సంఘముగా కూడి దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి వారు ఉన్నారు. అయితే ఇక్కడ సంఘము అన్నటువంటిది మొట్టమొదటగా ఎవరిదైనా క్రీస్తు నామములో ఎవరైతే కూడుకుంటున్నారో ఆ సంఘము దేవుని సంఘము. సంఘమును ఆలయముతో సమానము చేయరాదు. సంఘమును గుడితో, దేవాలయముతో సమానము చేయరాదు. దానికి సంబంధము లేనటువంటి విషయము. ఇది మనకు స్పష్టంగా తెలియాలి. ఎందుకంటే సందేశము బయటి వారికి అలాగు వెళ్తుంది. ఒక కట్టడాన్ని చూచి వారు ఇది సంఘము అని అనుకొనుచున్నారు. వారు అనుకోవడానికి గల కారణము కూడా మనము దాన్ని ఆ విధంగా అర్థం చేసుకొని దాన్ని ఆ విధంగా చూచుట. ఆలయాన్ని కానీ, గుడి కానీ, దేవాలయాన్ని కానీ, ఒక కట్టడను మనము సంఘముగా చూడరాదు. సరే, ఇప్పుడు సంఘం అంటే విశ్వాసుల గుంపు. క్రీస్తును అంగీకరించి ఒక కమ్యూనిటీగా ఉన్నటువంటి వారిని సంఘము అంటారు. అయితే ఈరోజు మొదటి పాఠము, ఈ సంఘం ఎవరిది అంటే దేవుని సంఘం. ఇది దేవుని సంఘము. అక్కడ రెండు పాఠాలు. దేవుని సంఘము అన్నటువంటి మాటలో ఉందంటే అది నాది కాదు, అది మనది కాదు. మనది కాని దాని మీద మనకు అధికారము ఉండదు. మొదటి పాఠం. అది ఏదైనా కానీ, పక్కింటి వాళ్ళ వస్తువు ఉందనుకోండి, అది మనది కాదు. కాబట్టి మనము దాని విషయంలో మన సొంత నిర్ణయం తీసుకోవడానికి రాదు. సో మనము గృహ నిర్వాహకులము. గృహ నిర్వాహకులము అంటే సూపర్వైజర్స్ అనొచ్చు, స్టీవర్డ్స్ అనొచ్చు. ఒకరి ఇంటిని కాయుటకు, ఒకరింటిని సమకూర్చుటకు మనము పిలువబడ్డాము, ఏర్పాటు చేయబడినటువంటి వారము. ఇది దేవుని సంఘము. నా సంఘము, మా సంఘము అన్నటువంటిది వాక్యానికి వ్యతిరేకమైనటువంటి పదం. సరే, ఇప్పుడు చట్టబద్ధంగా కొన్ని విషయములలో ఇది మా సంఘము అనదానికి వీలుంది. ప్రభుత్వం దగ్గర ఈ స్థలం ఎవరిది అంటే అందరు వచ్చి ఇది మాది, మా అందరిది మాది అని ఇక్కడ లేదు. అది ఈ ప్రాంతంలో కొంతకాలముగా ఈ ప్రజలు ఇక్కడ కూడుకుంటున్నారు కాబట్టి ఇది వీరికి సంబంధించినటువంటిది.
అనేటువంటిది ప్రభుత్వం దగ్గర చట్టబద్ధంగా అది అవసరమే. ఫలానా వ్యక్తి ఒక ప్రాంతంలో గుడి కట్టుకొని అక్కడ విశ్వాసులను పోగు చేసుకొని ఆరాధన చేస్తున్నాడు. మరి ఈ స్థలం ఎవరిది, ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఎవరివి అంటే ఈ వ్యక్తివి. ఎప్పుడు అవి లీగల్గా, లీగల్ మ్యాటర్స్ వచ్చినప్పుడు, ఫిజికల్ మ్యాటర్స్ వచ్చినప్పుడు అవి అవసరమే. ఎవరంటే వాళ్ళు వెళ్ళి ఇది నీది కూడా నాదే అని చెప్పడానికి లేదు, మీది కూడా మాదే అని చెప్పడానికి లేదు. అది చట్టబద్ధంగా, భౌతికంగా, లీగల్గా అవన్నీ సరి అయినటువంటివే. పౌలు గారు ఈ మాటలు చెప్పే సమయానికి గుడి లేదు. పౌలు గారు ఈ మాటలు చెప్పే సమయానికి ఆలయం కూడా లేదు. ఇక ఆలయం కానీ, గుడి కానీ, స్థలము కానీ, కట్టడలు కానీ ఆత్మదేవుని సందేశములో అవి తూగవు. త్రాసులో మనం తూస్తే అవి తూగవు. అంటే ఎన్నికలేనటువంటివి. భౌతికంగా కొంతకాలము అవి ఆ మాటలు చెప్పుకోవచ్చు, ఇది మా సంఘము, ఫలానా సంఘము, ఈ సంఘము పేరు ఇది అని మనం చెప్పుకోవచ్చు. కానీ వాక్యము దగ్గరికి వచ్చినప్పుడు ఇది దేవుని సంఘము, ఈ విశ్వాసులు ఎవరి వారు అంటే నా వారు అని చెప్పడానికి లేదు. నా వారు, మా వారు, మా గుంపు అని చెప్పడానికి రాదు. ఈ దృష్టి, ఈ ఆలోచన విధానము, అది సంఘము ఎట్లా కట్టబడాలనో దేవుడు ఆశించిన రీతిగా సంఘాన్ని కట్టడానికి ఉపయోగపడే ఆలోచన విధానము. ఇది దేవుని సంఘము, ఇది దేవుని సంఘము. నా సంఘము, మా సంఘము అనే దృష్టిలో ఉంటే మనకిష్టం వచ్చినట్టు, మన తలంపులు ప్రేరేపించినట్టు మనము చేయడానికి పూనుకుంటాం. లేదు లేదు, ఇది దేవుని సంఘము, దేవుడు సంఘము. ఈ సంఘము ఎంత విలువైనదంటే దేవుని సంఘము రక్తమిచ్చి కొన్నటువంటి సంఘము. ఆ విషయంలో మనం ఎవరమైనా రక్తం పెట్టి ఈ సంఘాన్ని కొనుక్కున్నామా? లేదు కదా. ప్రాణం పెట్టి ఏమన్నా కొనుక్కున్నామా? ప్రాణం పెట్టి సంపాదించామా? నేను కానీ ఇంకొకరు కానీ ఈ సంఘం కొరకు సిలువ వేయబడ్డారా? లేదు. దేవుని సంఘం ఇది, నాది కాదు, మనది కాదు.
సాధారణంగా కొన్ని ప్రాంతాలలో నాది మాది అన్నటువంటి భావన సంఘాన్ని పూర్తిగా వాక్యానికి విరోధముగా, వాక్యానికి దూరంగా, వాక్యానికి వ్యతిరేకముగా పోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడు? ఇది మాది అనుకున్నప్పుడు, ఇది నాది అనుకున్నప్పుడు. ఇది దేవుని సంఘము, దేవుని సంఘము, దేవుని సంఘము, మనది కాదు. దేవుని సంఘము దేవుని చిత్త ప్రకారము అది కట్టబడాలి. దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకొని కట్టబడాలి. అంతేగాని మన మానవ తలంపులు చెడ్డవేమి కాదు, చెడ్డవేమి కాదు. కానీ మానవ తలంపులు ఎన్నో మంచి చేయాలని అనిపిస్తుంటది కొంతమందికి. మంచి చేయాలి, ఇట్లా ఉంటే బాగుంటది, ఆ సంఘం అట్లా ఉంది, మనం కూడా ఇట్లా చేసుకుందాం, ఫలానా సంఘం చాలా ఎదుగుతుంది, ఎదుగుతుందంటే మనం మనలా మనం ఎట్లా చేసుకుంటే మనం కూడా అట్లా ఎదుగుతాము. ఈ ఆలోచనలు మంచివే, కానీ that's not the way to build the church. ఇది దేవునిని అడిగి దేవుని వాక్యమునకు సరిపోయినట్టుగా పరిశుద్ధాత్మ నడిపింపుగా సంఘము కట్టబడాలి. మానవ భావోద్రేకాలతో కట్టబడేటటువంటి సంఘము కాదు. మనము ఏదో ఒక సంఘానికి ముడిపడి ఉంటాము. అయితే ఇది దేవుని సంఘము. మనము ఒక ఇంట్లోకి పోతాం, వేరే వాళ్ళ ఇంట్లోకి పోతాం. ఇంట్లోకి పోయినప్పుడు మన ఇంట్లో ఉన్నట్టు మనం ఉంటాం అక్కడ? మర్యాదగా పోయి కూర్చుంటాం, ముందు రూమ్లో కూర్చుంటాం. పోయి బెడ్రూమ్లోకి పోతామా? పోవడానికి రాదు, మనసే రాదు. ఒకటే ఒక సూత్రం, మనం ఎందుకు పోము? ఇది నాది కాదు. I have very limited rights. ఎంత ఇతరుల ఇంటిలోనికి పోవాలంటే ఫస్ట్ వాళ్ళ అనుమతి లేనిది మనం పోనీకి లేదు కదండి. వాళ్ళు అనుమతి లేనిది పోనీకి లేదు. వాళ్ళు ఏ టైంకి మనల్ని రమ్మంటారో ఆ టైంకి పోవాలి. ఎంత కట్టుదిట్టాలు ఉంటాయి కదా ఒకరు ఇంటికి మనం పోవాలంటే. వాళ్ళు ఏం భోజనం పెడితే అదే తినాలి. మనకు ఫ్రీడమ్ లేదు. ఒకరి ఇంటిలోనికి పోవడానికి ఫ్రీడమ్ లేదు. టైం మన ఇష్టం వచ్చిన టైంకి పోవడానికి వీలు లేదు. పోయిన తర్వాత వాళ్ళు చెప్పినట్టు మనం వినాలి, రైట్? మనం చెప్పినట్టు వినేది కాదు కదా.
మన నిర్ణయం ఏమన్నా చెల్లుతాయా అవతల వాళ్ళ ఇంట్లో? నువ్వు పోయి వాళ్ళకి ఏమన్నా, వాళ్ళకి ఏమి కూడా మనం చెప్పడానికి లేదు. ఎందుకంటే ఇది ఇతరుల ఇల్లు, ఇది దేవుని ఇల్లు. దేవుని ఇంటిలో మర్యాద, భయము, భక్తి ఉంటది. మన ఇంట్లో మనం ఎంత అరుచుకున్నా ఎవరేమనరు. ఇతరుల ఇంటికి పోయి అరుచుకుంటే, అరిస్తే అరవం మనం. ఎందుకంటే అది మర్యాద కాదు అని తెలిసిపోతుంది మనకు. ఎప్పుడైతే ఇది దేవుని సంఘము అన్న మనసు మన మనసులో ఉంటుందో అన్న అర్థము, మర్యాదగా ప్రవర్తిస్తాం. మర్యాదగా ప్రవర్తిస్తాం, అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇది దేవుని సంఘం, దేవుని ఇల్లు ఇది. పౌలు గారు ఎన్నో సంఘాలు ప్రారంభించాడు, సువార్త ద్వారా కట్టాడు. ఎక్కడైనా ఇది నా సంఘము, ఇది మనమందరం తిమోతి, ఇవన్నీ మనం కష్టపడి కట్టుకున్నాము, బర్నబాసు మనమందరం ఇక్కడ ఉందాము, ఇది మన సంఘము. నో, దానికి వీలు లేదు. కొత్త నిబంధన గురించే మనం చెప్తున్నాం కదా. సరే, ఈ సందేశము పరిశుద్ధాత్మ దేవుడు మన మనసులో రాయాలి. We have no right to deal the affairs of the church without the guidance of the Lord. Without the guidance of the Lord. నా పర్సనల్ మోటివ్స్ పనికిరావు ఇక్కడ. నా మానవ బుద్ధి పనికిరాదు ఇక్కడ. నా అనుభవం పనికిరాదు ఇక్కడ. ఇది ఇతరుల ఇల్లు, ఇది దేవుని ఇల్లు, దేవుని సంఘము. హల్లెలూయా. రక్తం పెట్టి కొన్నటువంటి సంఘము. ఆ విశ్వాసులు నా విశ్వాసులా? నేను సేవకుణ్ణి. I have no right on my believers. వాళ్ళు దేవుని ప్రజలు. దేవుడు ఏదైనా సెలవిస్తే నేను వాళ్ళకి చెప్పవలసిందే కానీ, వాళ్ళ మీద ప్రభుత్వము చేయుటకు, వాళ్ళ మీద నేను ప్రభువుగా ఉండుటకు, అధికారిగా ఉండుటకు నాకు హక్కు లేదు, లేదు, లేదు. వాళ్ళు నా సంఘం కానేరరు, ఎప్పటికీ కానేరరు. I cannot protect them. I cannot shepherd them. కాపరైతే రాత్రింబవళ్ళు గొర్రె చుట్టూ ఉంటాడు, గొర్రెల చుట్టూ ఉంటాడు. నేను ఉంటానా? ఇంకొకరు ఎవరైనా ఉంటారా?
మనం స్టీవర్డ్స్. ఎవరైనా కానీ కొంత సమయము ఈ ఈ ఈ పనిని మాత్రమే ప్రభువా నేను చేయగలను, కానీ వాళ్ళని నేను ఎక్కడ కట్టేది, వాళ్ళని పరిపూర్ణతలోనికి నేను ఎక్కడ నడిపించేది? నా పార్ట్ నేను చేయగలుగుతా, ఇంకొకరి పార్ట్ ఇంకొకరు చేస్తారు, ఇంకొకరి పార్ట్ ఇంకొకరు చేస్తారు. అందరూ కలిస్తే, అందరూ దేవుని చిత్త ప్రకారం పిలువబడి నువ్వు పలానా పలానా పని చేసి సంఘములో ఈ విధంగా కట్టబడాలి అన్నప్పుడు అది మనం ఏమైనా చేయగలము. అదే వచనంలో అకయందంతటానున్న పరిశుద్ధులందరికీ, ఇంకొక పర్యాయ పదం, సంఘానికి పర్యాయ పదము పరిశుద్ధులు. ఈ మాట రాస్తున్న సమయానికి, ఈ మాట రెండవ కొరింథీ మొదటి అధ్యాయము మొదటి వచనము రాస్తున్న సమయానికి క్రీస్తుని అంగీకరించినటువంటి వారందరికీ ఉన్నటువంటి ఒకటే ఒక గోల్, పరిశుద్ధంగా జీవించాలి. ఎక్కడ ఎటు పోయినా వాళ్ళ సందేశాలు పరిశుద్ధత, పరిశుద్ధత, పరిశుద్ధత. పరిశుద్ధత లేకుండా ప్రభువును చూడలేరు. నీ దేవుడు పరిశుద్ధుడు కనుక నువ్వు కూడా పరిశుద్ధంగా ఉండాలి. అంటే who are believers, who is the church అంటే it is a holy church. ఈ పరిశుద్ధులందరికీ సంఘము అంటే దానికి పర్యాయ పదము పరిశుద్ధ జనం. ఎంత సవాలుని చూడండి మన ముందు. మీ సంఘంలో ఎంతమంది ఉన్నారంటే 100 మంది ఉన్నారు. సంఘంలో ఎంతమంది ఉన్నారంటే 1000 మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మా సంఘమే. Very good. Then can it be called as a holy? వింటున్నటువంటి నీవు, బోధిస్తున్నటువంటి నేను అక్కడికి రావాలంటే నాతో ప్రారంభం కా, నేను నా కుటుంబము పరిశుద్ధంగా ఉండాలి. ఈజీగా చెప్పచ్చు, ఎవరు సార్, ఎవరు పరిశుద్ధులు సార్, ఎవరు లేరు పరిశుద్ధులు అని ఈజీగా చెప్పచ్చు. కానీ సొల్యూషన్ ఎక్కడుంది మరి? పరిష్కారం ఎక్కడుంది? నా దగ్గరనే ఉంది, నీ దగ్గరనే ఉంది. ఎందుకు నేను పరిశుద్ధురాలిగా ఉండకూడదు? అప్పుడు దాన్ని సంఘము అంటారు. పరిశుద్ధత అన్న గురి, పరిశుద్ధత అన్న గురి ప్రతి వ్యక్తికి కలిగి ఉంటే దాన్ని ఆ గురి కలిగి ఉందాం. లేకపోవచ్చు, ప్రస్తుతం మనం పరిశుద్ధంగా లేకపోవచ్చు, కానీ ఆ గురి అప్పుడు సంఘము, దాన్ని సంఘం అంటారు. దేవుని సంఘము ఇది.
నేను అర్థం కాదు, ఒక్కొక్కసారి ఆ సంఘాల పేర్లు కూడా వ్యక్తుల పేర్లు పెట్టేస్తారు. I don't know. అది ఎంత పబ్లిక్గా we are misinterpreting the word of God. ప్రజలకు ఏం సందేశం చెప్తున్నామండి? ఏం సందేశం చెప్తున్నాం? వాళ్ళ తల్లిదండ్రుల పేరట పెట్టేస్తారు కొంతమంది. మెమోరియల్ చర్చ్, మా నాయన పేరు వస్తుంది, తర్వాత మెమోరియల్ చర్చ్ అంటే మా నాయన జ్ఞాపకార్థంగా ఉన్నటువంటి సంఘము. No, you cannot do that. You cannot dare to do such things. పొరపాటున కూడా సాహసించి అటువంటి పనులు చేయరాదు. It's not the trouble is not only within you, it spreads to the others. It misinterprets the word of God and misinterpreting the Christ, Christianity కదండి. No, you cannot do that. దేవుని సంఘము అంటే మళ్ళీ దేవుని సంఘం అని పేరు పెట్టాలా? కాదు. లీగల్గా ఎంత అవసరమో, ప్రభుత్వంలో నీ సంఘము గుర్తింపు ఎంత అవసరమో ఏదో ఒకటి పెట్టేసి పక్కన పడేయాలి దాన్ని. బట్ మనము వాక్యం దగ్గరకు వచ్చినప్పుడు ఎట్లా ఉండాలంటే, ఇది మాది కాదయ్యా, ఇది దేవుని సంఘము. No one has right to ఇష్టం వచ్చినట్టు సంఘాన్ని విషయంలో చేయడానికి ఎవ్వరికి కూడా అధికారము లేదు. వాక్యము, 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 పరిశుద్ధాత్మ నడిపింపు, ఈ రెండు ప్రామాణికలను కలిగి సంఘం కట్టబడాలి కానీ బ్రతుకు తెరువు కొరకు చేసేది కాదు. ఎవరో మనకు ప్రారంభంలో ఎవరో పూర్వీకులు సువార్త చెప్పి ఇక్కడ గుంపును తయారు చేశారు, ఇప్పుడు మా చేతులకు వచ్చేసింది, మేము దీన్ని అట్లా చేస్తాం ఇట్లా చేస్తాం మనకి వీల్లేదు. ఏమి చేసినా కానీ ప్రభువుకు మహిమ. ఇది దేవుని సంఘముగా గుర్తించబడాలి. ఎఫెసీ పత్రికలో 1వ అధ్యాయంలో చివరి వచనంలో సంఘము క్రీస్తు శరీరము, సంఘము క్రీస్తు యొక్క సంపూర్ణతకు ప్రతిబింబం అంట. అంటే ఎవరైనా క్రీస్తుని చూడాలనుకుంటే సంఘం చూస్తే క్రీస్తుని చూసినట్టే. అట్లా క్రీస్తుని ఎవరికైనా చూపించాలనుకున్నారా? రండి సంఘంకి వచ్చి సంఘాన్ని చూపించండి అంటే మనం ఆలయాన్ని చూపిస్తారు. Very unfortunate, very very unfortunate. రండి మా ఆలయాన్ని చూడండి, అబ్బా ఎంత బాగుంది. See, many people, I know that people of other faiths would like to come to our churches and to see the church and walls and decorations. ఈ క్రిస్మస్ టైంలో చాలా మంది, కొంతమంది యూత్, నేను సంఘంలో ఉన్నప్పుడు వచ్చేవాళ్ళు, ఇతర విశ్వాసులు, అంటే ఇతర మతస్థులు. సార్ సార్ సార్, మేము ఆ చర్చిని చూస్తాం సార్ అంటే, మేము చర్చిని చూడాలనుకో, ఎంత మంచి లైట్లు వేశారు, ఎన్ని స్టార్స్ పెట్టారు, ఎంత డెకరేషన్ ఉంది, ఎంత ఏసీ ఉంది, ఎంత పీస్ఫుల్గా ఉంది. Is that message that we are giving to them? ఇప్పుడండి, ఈ కాలంలో, ఎప్పుడో కాదు, ఆ సందేశం ఇస్తున్నాం వాళ్ళకు మనం, ఆ సందేశం ఇస్తున్నాం. ఈ విశ్వాసులతో, ఈ క్రైస్తవులతో మనం సంబంధం పెట్టుకుంటే ఎంత బాగుంటుంది, ఎంత ప్రేమ కలిగినటువంటి వారు, ఎంత పీస్ మేకర్స్ వాళ్ళు, వాళ్ళతో ఉండాలి అని ఆలోచన వచ్చే స్థాయి మనం కోరుకోవాలి. ప్రజలు మనల్ని చూడడానికి రావాలి, ఆలయం కాదు. అప్పుడు మనము ఎంత కన్నింగ్గా మనం ఏం చేస్తున్నామంటే, we are hiding ourself and we are projecting the walls. ఇతరులకు ఏం చూపిస్తున్నామంటే ఫిజికల్ థింగ్స్ చూపిస్తున్నాం, ఇది సంఘం అని. నో, అదే ఆ సంఘము మనకు తెలుసు కదా అది సంఘం కాదని. మరి అదెందుకు చూపిస్తున్నాం మనము? మనకు ఆలయం ఉండడం తప్పు కాదు. వై ఆలయము అంతవరకే అది. ఎందుకు ఈ కట్టడం ఉందంటే ఇంక అంతవరకే. ఎండ కొడుతుంది సరే, ఎండ కొట్టకుండా, వాన పడుతుంది వాన పడకుండా, అంతే ఇంకా. అంతేగాని ప్రతి గోడ గోడకు దేవుని సంఘము, దేవుని సంఘము పరిశుద్ధులు, ఇక్కడ పరిశుద్ధులు ఉంటారు. సో నాతో నేను ప్రారంభించాలి, నీతో నువ్వు ప్రారంభించాలి. You have no right. నేను ఇంత ఎదిగినా, ఇంత చదువుకున్నా, నేను చెప్పింది మీరు వినాలి, అది పనికిరాదు. వాక్యంలో ఇట్లుందయా, ఇట్లా చేస్తే దేవునికి మహిమ, అది రావాలి. నేను ఇంత ఇచ్చినా నేను చెప్పినట్టు మీరు వినాలి, నో, అది ఉండదు. ఎంతకాలం నుంచో మేము ఇక్కడ ఉన్నాము, మేము చెప్పినట్టు మీరు వినాలి, అది కూడా లేదు.
These things should not come from your mouth and my mouth. That's not my church. It's God's church. ఇంతకాలం నుంచి ఉన్నారు, మీరు మమ్మల్ని గుర్తించడం లేదు, మా పేరే రాయడం లేదు, మాకేమి ఇవ్వడం లేదు. నో, ఆ మాటలు నోటి నుంచి బంద్ కావాలి క్రీస్తు ఉంటే. That's not your church. నీకు ఏదైనా పని దేవుడిస్తే తీసుకొని వాక్యానుసారముగా చేయాలి. ఒక సంఘంలో ఒక ఆయనకు ఒక పని చేయమని ఏదో సెక్రటరీ ఏదో ఇచ్చారు. ఏం చేయనమ్మా, నేను చేయను. ఎందుకు చేయమంటే ఆడబోయిన తర్వాత అన్ని తప్పుడు పనులు చేయాలి. వాళ్ళు ఏం చెప్తే నేను చేయలే పని, ఎందుకు చేయాలి? నేను అది నాకు వద్దే వద్దు. నోరు మూసుకొని వాళ్ళు ఏం చెప్తే అది నేను చేయాలి. అది వాక్యానికి విరుద్ధమైన, పరిశుద్ధాత్మకు అది దుఃఖం కలిగించిన వాళ్ళు చెప్పినట్టు నేను చేయాల్సి వస్తుంది. నాకు ఈ పోస్ట్ వద్దు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సర్వసత్యంలోనికి నడిపించునుగాక. జీవం గల తండ్రి, వాక్యమైన దేవా, సజీవుడా, నీ సంఘంను బట్టి తండ్రి నీకు వందనాలు. నీ రాకడ కొరకు సార్వత్రిక సంఘం కట్టబడుచున్నది ప్రభా. మేము వాక్యానుసారమైనటువంటి సంఘంలో పాలిభాగస్తులంగా, గృహ నిర్వాహకులముగా, పనివారముగా నాయన, నీవు సంఘానికి నువ్వు అధిపతివి, శిరస్సు నువ్వే ప్రభా, ఓనర్వి ప్రభా. అట్టి మనస్సును కలిగి ఈ సంఘంలో నాయన మేము ఉండుటకు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము మనకందరికీ సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. Good morning.